Bible Literature Ministry. Anudina Dhyanamulu. ఫిబ్రవరి 10. అంశము: నీ ధనము దేవునికి అవసరమా? వాక్యము: మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనము. నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడు ఆరోగ్యం ఇస్తేనే కదా ఎవరైనా ఉద్యోగమో వ్యాపారమో చేసి డబ్బు సంపాదించుకోగలిగేది. దేవుడు సృష్టించిన వాటి ద్వారా ఆయన ఇచ్చిన ఆరోగ్యంతో డబ్బు సంపాదించుకునే మనుష్యుల నుండి దేవుడు డబ్బును ఆశిస్తాడా? మరి దశమభాగము కృతజ్ఞతార్పణలు ఇవ్వమని దేవుడు ఎందుకు చెప్పాడు అనే అనుమానం వస్తుంది కదా. ఎవరైనా ఒక వ్యక్తి తాను కష్టపడి పనిచేసినందువల్ల వచ్చే డబ్బు తన ఒక్కడి కోసమే కాకుండా ఆ డబ్బుని తన కుటుంబంలోని ప్రతి ఒక్కరి కోసం ఖర్చు చేస్తాడు. మరి దేవుని ప్రేమించేవారు దేవుడు తన కుటుంబంలో ఉన్నాడనుకుంటే, దేవుడు తన సృష్టికర్త అని భావిస్తే తను సంపాదించే ప్రతి పైసాలో కొంత భాగం దేవుని కోసం ఖర్చు చేస్తాడు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామో లేదో మన కష్టార్జితంలో నుండి దేవునికి భాగం ఇవ్వటంలోనే తెలుస్తుంది. దేవుడు ఆరోగ్యం ఇస్తేనే కదా ఒక మనిషి డబ్బు సంపాదించుకోగలుగుతున్నాడు. మరి మనకి ఆరోగ్యమిచ్చిన దేవునికి కృతజ్ఞతగా మన కష్టార్జితాన్ని దేవునికి పంచాలి. కాబట్టి మనిషి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడో ధనమును ప్రేమిస్తున్నాడో తెలుసుకోవడానికి దేవుడు పెట్టే పరీక్షలలో ఈ దశమభాగ పరీక్ష ఒకటి. ఏలైనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. ద్వితీయోపదేశకాండము 13:3. ఈ లోకంలో సర్వసంపదలు సృష్టించిన దేవునికి డబ్బుతో అవసరమేమీ ఉండదు. దేవుడు డబ్బు ఆశించేవాడైతే ఆయన మనకిచ్చిన ఆరోగ్యానికి ఎంత వెల కట్టగలము? దేవుడిచ్చిన ఆరోగ్యానికి ఆయనకు కృతజ్ఞత చూపించకుండా ఆ ఆరోగ్యాన్ని డబ్బు సంపాదించడం కోసం ఉపయోగిస్తున్నాం కాబట్టే దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఆయన తిరిగి తీసేసుకుంటున్నాడు. ఈ లోకంలో అత్యంత ధనవంతులైన వారు నయం కాని జబ్బులతో బాధపడుతూ తాము సంపాదించిన డబ్బుతో ఆ జబ్బుని పోగొట్టుకోలేక ఆ జబ్బు పోగొట్టుకోవడానికి మళ్లీ దేవుని దగ్గరకే వస్తున్నారు కదా. అంటే దేవుడు తప్ప వారి జబ్బుని వారు సంపాదించుకున్న డబ్బు నయం చేయలేదని తెలుసుకోబట్టే కదా దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు.
మరి ఆ జబ్బు రాకముందే దేవుని దగ్గరకు ఎందుకు రావడం లేదు? ఎందుకంటే వారు దేవుని కంటే డబ్బుని ఎక్కువగా ప్రేమిస్తారు కాబట్టి. డబ్బును ప్రేమించేవారు దేవుణ్ణి ప్రేమించలేరు. డబ్బును ప్రేమిస్తూ దేవునికి చందాలిచ్చేవారు దేవుణ్ణి ప్రేమించి ఇస్తున్నారా? డబ్బును ప్రేమించేవారు తమ డబ్బునిచ్చినంత మాత్రాన దేవుణ్ణి ప్రేమించినట్లా? దశము భాగము ఇస్తే ఆకాశ వాకిళ్లు విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరిస్తాడన్న ఆశతో ఇస్తున్నారేమో, లేదా తమ ఘనత కోసమో దేవుని దగ్గర్నుండి ఆశీర్వాదాలు ఆశించో ఇస్తున్నారేమో, లేదా దేవుడు ఏ కీడు రానియకుండా ఉండటం కోసం ఇస్తున్నారేమో అనుకోవాల్సి వస్తుంది. ధనవంతులు తమ డబ్బును దేవునికి ఇవ్వడం ద్వారా దేవుని ప్రేమను, ఆయన మాత్రమే ఇవ్వగల ఆరోగ్యాన్ని కొనలేరు. దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడం ద్వారానే దేవుని ప్రేమను పొందగలము. ఒక పేద విధవరాలు రెండు కాసులైన తన జీవనమంతయు దేవునికి ఇచ్చి ధనము విషయమై దేవుడు పెట్టిన పరీక్షలో నెగ్గింది. మరి మన సంగతేంటి? మనం దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నామో లేదో మన కష్టార్జితాన్ని దేవుని కొరకు ఖర్చు చేయడం ద్వారా నిరూపించుకుందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము ధనమును ఆశించకుండా, ధనమును ప్రేమించకుండా నీయందలి నమ్మికతో నీపై ఆధారపడేలా మాకు సహాయం చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.